హై వ్యూవర్స్, ఆంధ్రప్రదేశ్లో ఘోరమండి. చిత్తూరు జిల్లా పలమనేరు దగ్గర 10వ తరగతి ఒక బాలిక, ఆమె ప్రెగ్నెంట్ అయింది. ఈ విషయం అమ్మ నాన్నకి తెలిసింది. దాంతో స్కూల్ మానిపించి ఇంట్లో పెట్టున్నారు. ఈలోపు ఆ పిల్లకి నేను అకస్మాత్తుగా పెయిన్స్ వచ్చాయి. ఆ అమ్మాయిని తీసుకొని ఆసుపత్రికి వెళ్ళారు. దాంతో తీరా బిడ్డ చూస్తేనేమో చిన్నపిల్ల, డెలివరీ అయినప్పుడు ఏదో తేడాగా ఉందని చెప్పేసి వాళ్ళు చిత్తూరు ఆసుపత్రికి పంపించారు. ఆడబిడ్డని ప్రసవించింది. బట్ ఈమె కండిషన్ చాలా క్రిటికల్గా ఉంది. ఎందుకంటే 10వ తరగతి పిల్ల కదా, అండ్ ప్రెగ్నెంట్ డెలివరీ కదా, సో బ్లడ్ హెవీగా బ్లీడ్ అవడం, ఇంటర్నల్గా వచ్చే సిస్టమ్ సపోర్ట్ చేయడం ఇవన్నీ. Then ఆ అమ్మాయిని తిరుపతి ప్రభుత్వ ఆసుపత్రికి రిఫర్ చేశారు. తిరుపతి ప్రభుత్వ ఆసుపత్రి తీసుకొచ్చి ట్రీట్మెంట్ అందుతూనే ఉంది, పాపం చనిపోయింది. ఎంత దారుణం అంటే ఆ బిడ్డకి తండ్రి ఎవరో తెలియదు. 10వ తరగతి బాలిక కదా, మైనర్ కదా, 15 సంవత్సరాలు కదా. ఆ పిల్లకి కడుపు రావడానికి కారణమైంది ఎవడు? ఇప్పుడు ఈ పుట్టిన బిడ్డకి తండ్రి ఎవడు తెలియాలి కదా. సో వాళ్ళ అమ్మా నాన్న విచారిస్తున్న వాళ్ళు ఏమన్నారు, మాకు తెలియదయ్యా ఎవరు ఏంటని, మాకు చెప్పింది లేదు ఆ బిడ్డని అంటారు. ఒకవేళ ఆ అమ్మాయి చెప్పున్నా అవతల ఉన్నవాడు డబ్బున్నాడో అధికారం ఉన్నాడో ఇంకా సొసైటీలో పేరున్నాడు అయితే వాడి పేరు చెప్తే ఎక్కడ చంపేస్తాడని భయపడి చెప్పకపోయి ఉండొచ్చు, లేదా మేము డబ్బులు ఇచ్చేదని మేనేజ్ కూడా చేసి ఉండొచ్చు. బట్ అంతిమంగా ఈ రోజులలో పేదింటి బిడ్డలు నలిగిపోతున్నారు. సమాజంలో ఎవడు పడితే వాడు తాగటం, ఏది పడితే అది చేయటం, ఇంట్లో వెళ్ళి చెప్పుకుంటే మన పరువే పోయిద్దమ్మా అని చెప్పేసి వాళ్ళు చెప్పకుండా ఉండటం, చివరికి ఈ రకంగా చనిపోతూ ఉండటం. పోలీసులు అయితే protection of children from sexual offences POCSO act కింద కేసు నమోదు చేశారు, విచారణ చేస్తూ ఉన్నారు. పుట్టిన ఆడపిల్ల పరిస్థితి కూడా కొంచెం కష్టంగానే ఉందని అంటున్నారు. బట్ ఈ 10వ తరగతి చదివిన ఆ పాప, ఆ బాలిక అయితే పాపం చనిపోయింది.